గంజాయి కేసుల్లో నిందితులు ఇకపై అలాంటి మత్తు పదార్థాల జోలికి వెళ్లొద్దని, మరోసారి పట్టుబడితే కఠిన చర్యలు తప్పవని తెనాలి డీఎస్పీ బి జనార్దన్ రావు హెచ్చరించారు. తెనాలి వన్ టౌన్ పోలీస్ స్టేషన్లో గంజాయి కేసుల నిందితులకు ఆదివారం తెనాలి డీఎస్పీ జనార్దన్ రావు ఆధ్వర్యంలో కౌన్సిలింగ్ నిర్వహించారు. గంజాయి వంటి మత్తు పదార్థాలు యువత భవిష్యత్తును నాశనం చేస్తున్నాయని డీఎస్పీ జనార్దన్ రావు ఆందోళన వ్యక్తం చేశారు. మత్తు పదార్థాల వినియోగం వల్ల ఆరోగ్యం, కుటుంబం, సమాజంపై తీవ్ర ప్రభావం పడుతుందని తెలిపారు. తప్పులను మళ్లీ పునరావృతం చేయకుండా బాధ్యతాయుతంగా జీవితం సాగించాలని, మత్తు పదార్థాలకు పూర్తిగా దూరంగా ఉండాలని సూచించారు. మత్తు పదార్థాల నియంత్రణకు పోలీస్ శాఖ నిరంతరం చర్యలు తీసుకుంటోందని, ప్రజల సహకారం అవసరమని చెప్పారు. కార్యక్రమంలో సీఐలు, ఎస్ఐలు, సిబ్బంది పాల్గొన్నారు.
గుంటూరు రేంజ్ ఐజీ గారి ఆదేశాల మేరకు Guntur range Guntur D district S P గారు సంకల్పం అనే పేరు మీద ఈ గంజాయి మత్తు పదార్థాలు లోనయ్యే వారిని బయటపడేసేదానిగాను, లేదు మరో మరో గంజాయికి లోను కాకుండా బానిసలు కాకుండా చేయడానికని సంకల్పం అనే ప్రోగ్రాం స్టార్ట్ చేశారు. మేము ఈరోజు గంజాయి బారిన పడి కేసులు పెట్టించుకొని వాటిని సరఫరాదారులు, వాళ్ళని వినియోగించిన వాళ్ళు, కేసుల్లో బుక్ అయిన వాళ్ళని పిలిచి వాళ్ళ మీద నిఘా నిమిత్తం ఈ ప్రోగ్రాం ఏర్పాటు చేసాం. వాళ్ళు కౌన్సిలింగ్ చేయడం జరిగింది. వాళ్ళు ఆ గంజాయి బారి నుంచి బయటపడడానికి కావాల్సిన ప్రయత్నాలన్నీ పోలీస్ సపోర్ట్ వాళ్ళకి ఇవ్వడం జరుగుతుందని చెప్పడం జరిగింది. దాని నిమిత్తం మా సబ్ డివిజన్ tenali పరిధిలో ఉన్న గంజాయి కేసులో ఉన్న వాళ్ళందరినీ పిలిచి కౌన్సిలింగ్ చేయడం జరిగింది.